నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బి ఎన్ కండ్రిగ మండలం జిల్లా పరిషత్ పాఠశాల నందు జిల్లా స్థాయి త్రోబాల్ క్రీడల నందు పాల్గొనుటకు జిల్లా వ్యాప్తంగా అండర్ 14, అండర్ 16 త్రోబాల్ జట్లు వచ్చినవి. పాఠశాల ప్రధానోపాధ్యాయులు త్రోబాల్ క్రీడలు ప్రారంభించడం జరిగింది. ఉమ్మడి జిల్లా త్రోబాల్ సెక్రటరీ ఝాన్సీ మాట్లాడుతూ బి ఎన్ కండ్రిగ జడ్పీ హైస్కూల్ నందు త్రోబాల్ క్రీడలు జరపడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. ముఖ్య అతిథులుగా మండల త్రోబాల్ సెక్రటరీ విజయకుమారి గురువయ్య రాజా, పేరెంట్స్ కమిటీ చైర్మన్ అధ్యక్షులు కుమార్, పాఠశాల హెడ్ మాస్టర్ రమణయ్య, అలాగే పీటీ మాస్టర్ కిషోర్ మస్తాన్, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ ఆరని విద్యానాథ్ రెడ్డి, సర్పంచ్ నాగలక్ష్మి, ఉప సర్పంచ్ రాజా, ఎంపీటీసీ సభ్యులు, అలాగే ఎంపీడీఓ నరసింహారావు, వైఎస్ఆర్సీపీ నాయకులు గురువయ్య, పేరెంట్స్ కమిటీ చైర్మన్ అధ్యక్షులు కుమార్ తదితరులు పాల్గొన్నారు. బుచ్చినాయుడు కండ్రిగ మండల రిపోర్టర్ బి రామచంద్రయ్య.
ఈ కార్యక్రమంకి నాకు అవకాశం కల్పించినందుకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you very much.
Thank you madam.
ఓతే వెనక్కి వచ్చండి.
నిప్పుల వర్షమొచ్చినా జనగణమన అంటూనే.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ఈ పాఠశాల చెప్పుకునేదానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి పాఠశాల. ఈ పాఠశాలలో మేము కూడా చదువుకున్నందుకు, మేము కూడా ఒక పూర్వ విద్యార్థినేందుకు సంతోషపడుతున్నాం. ఇలాంటి క్రీడలు ఇది మొదటిది కాదు. జిల్లా స్థాయిలో జిల్లా అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరూ కూడా ఈ బుచ్చినాయకండిగా గ్రౌండ్లో కానీ ఈ స్కూల్లో కానీ మంచి వసతి, మంచి మైదానమైనటువంటి గ్రౌండ్ ఉన్నందువల్ల ఇక్కడ అనేక రకమైనటువంటి క్రీడలు ఆడేదానికి మంచి స్థలం కాబట్టి, మంచి కేంద్రం కాబట్టి ఇక్కడ అందరు అధికారులు కూడా ఇక్కడ ఆడేదానికి కూడా అందరూ కూడా రెఫర్ చేస్తుంటారు. అలాగే ఇక్కడ వచ్చినటువంటి పిల్లలు కానీ క్రీడాకారులు కానీ అందరికి కూడా మళ్ళీ ఎలా తీసుకొస్తారో అలా తిరిగి తీసుకెళ్లేదానికి సదుపాయాలు కూడా మెండుగా ఈ మండల కేంద్రంలో ఈ స్కూల్ ఉన్నందువల్ల అందరికి కూడా ఆమోదయోగ్యంగా ఉన్నందువల్ల ఇక్కడ పోతే ఈరోజు ఈ క్రీడలు హ్యాండ్ వాలీబాల్ ఆటలు ఇక్కడ ఆడేందుకు, రాష్ట్ర స్థాయిలో ఆడేందుకు ఇక్కడికి వచ్చేసినటువంటి అన్ని ఉమ్మడి చిత్తూరు జిల్లా అన్ని పాఠశాల నుంచి వచ్చినటువంటి పిల్లలకు, అలాగే అన్ని పాఠశాల నుంచి వచ్చినటువంటి వ్యాయామ మాస్టర్లకు, అలాగే ఈ వేదికని అలంకరించేదానికి 2-3 రోజులుగా నిద్ర కూడా లేకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ పాఠశాలకు సంబంధించినటువంటి వ్యాయామ మాస్టర్లు మన కిషోర్ గారు కానీ, అలాగే మస్తానయ్య కానీ, హరిబాబు కానీ, మన ప్రధాన ఉపాధ్యాయుడు మన తమ్ముడు రామయ్య గారు, అంతకుముందు స్కూల్ వేరు, ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత స్కూల్ వేరు. ఎందుకంటే ఎంతోమంది ఇక్కడ హెచ్ఎంలుగా వచ్చారు.
ఎందుకంటే పని చేసేవాళ్ళు చెప్పకపోతే మాది కూడా తప్పుదం అవుతుంది. అందరికీ పిల్లల మీద శ్రద్ధ కానీ చదివించాలనే ఉత్సాహం కానీ అందరికీ ఉండకపోవచ్చు. వీరందరూ కూడా ఉపాధ్యాయులే. వాళ్ళల్లో తపన ఉన్నటువంటి వాళ్ళు అరుదుగా దొరుకుతారు. ఏదైనా ఈ స్కూల్కి ఏదైనా సాధించాలి, ఈ స్కూల్లో ఉండేటువంటి ఉపాధ్యాయుల దగ్గర సబ్జెక్టుల వారీగా వాళ్ళకి పాఠాలు శ్రద్ధగా చెప్పించాలి. మళ్ళా క్రీడల విషయంలో కూడా
క్రీడాకారులకు అందరికీ కూడా భోజన వసతి అనేటువంటిది గవర్నమెంట్ వారే కల్పించారు. దీన్ని సద్వినియోగం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఎప్పుడూ లేని విధంగా క్రీడాకారులకు రాష్ట్ర ప్రభుత్వమే మనకు భోజన వసతికి కూడా కల్పించబడింది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి మీటింగ్లో రాష్ట్ర స్థాయి క్రీడలకు ఎంపిక కాబడినటువంటి పిల్లలకు అందరికీ కూడా అన్ని వసతులు కల్పిస్తాం అనేటువంటి విషయాన్ని కూడా వారు తెలియజేశారు. ఈ విషయాన్ని అందరూ వ్యాయామోపాధ్యాయులు అందరికీ కూడా గుర్తించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పారదర్శకంగా ఇక్కడ పోటీలలో సెలెక్ట్ చేయాలనేటువంటిది కమిటీ వారిని ప్రత్యేకంగా కోరుతున్నాం. ఎవరైతే మంచి స్కిల్ ప్రదర్శిస్తారో అలాంటి పిల్లలు మాత్రమే రాష్ట్ర స్థాయి క్రీడలకు ఎంపిక చేయమని మన సభాముఖంగా ఎవరినైతే కమిటీ వారిని, అదేవిధంగా పాఠశాల ఫిజికల్ డైరెక్టర్స్ వారిని అందరినీ కూడా ఈ సభాముఖంగా కోరుతున్నాం సార్. ఎటువంటి భేదాలు లేకుండా ఇక్కడ పిల్లలను ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ విషయంలో మాత్రం అందరూ వ్యాయామం.